హలో సార్, బాగున్నారా అండి?
నేను బాగున్నా, మీరే మీరే మిస్ అవుతున్నారు మేడం.
అవును, చాలా మిస్ అయిపోతున్నాను కలెక్షన్ అయితే మాత్రం. సో ఈరోజు సూపర్ వీడియో ఉంటుందండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇన్ని రోజులు మనం మిస్ అయిపోయాము. ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
ఆల్రెడీ మనం ట్వంటీ నెంబర్స్ గివే పెట్టాం కదా, ఈరోజు లింక్ పంపిస్తాం మీకు ఈవినింగ్ కల్లా.
అవునవును, ఓకే, అనౌన్స్మెంట్ ఎవరు అనేది చెప్తారు. ఓకే
ఆ ఆఫర్లో ఇది కూడా వర్తిస్తుంది మీకు, ఓకేనా?
ఓకే
ఇది కాటన్ బ్రాసు
ఓకే ఇవాల్టి కలెక్షన్లో మనకు ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ బ్రాసో అండి. బ్రాసోలోని మనకు హెవీ క్వాలిటీ వస్తుంది.
హెవీ క్వాలిటీ,
కాటన్ అంటే ఇంకా మనకు అందరికి తెలుసు కదా, బ్రాసోనే చాలా మెత్తగా ఉంటుంది. అందులో కాటన్ అంటే ఇంకా మనకు స్మూత్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి.
కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఓకే, మిస్టేక్ అంటే ఎలా సార్?
చీర అయ్యాగేటు.
మనకి ఏదైనా వీవింగా లేకపోతే ప్రింట్? ఓకే, డ్యామేజ్ అయితే కాదు కదా. ఓకే, డ్యామ్ షూర్గా చెప్తున్నానండి, డ్యామేజ్ అయితే కాదు. మీకు అట్లా ఏదైనా చిన్న లైన్ మిస్ ప్రింట్ అలా వస్తుంది అనమాట. Sari and blouse sir. Okay
ఇప్పుడు మా అమ్మాయి మాట్లాడే దగ్గర నుంచి
ఓకే ఆ సారు బాబుని ఇప్పటి వరకు వీడియోలో చూసాము. ఇక ఇక్కడ నుంచి సార్ వాళ్ళ అమ్మాయి కూడా వీడియోలోకి వచ్చేస్తుందండి. సో ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ బ్రాసో శారీస్ అండి. That price కూడా మీరు చూసినట్లయితే ఓన్లీ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, రెండు వందల పాతిక రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది. వీటిల్లో ఉన్నటువంటి అవైలబుల్ కలర్స్ అన్ని కూడా మీకు వన్ బై వన్ చూపిస్తున్నారు, చూడొచ్చు. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అలాగే సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి, ఫ్రీ అయితే కాదు, షిప్పింగ్ ఎక్స్ట్రా.
షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి.
సో బల్క్గా కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మీకు ఏదన్నా విలేజెస్లో ఉన్నామండి, మాకు కొరియర్ అవకాశం లేదు అంటే మీకు పోస్టల్ ద్వారా కూడా మీకు చేస్తారు. ఆర్డర్ చేసుకున్న తర్వాత మీరు ఆ ఆప్షన్ అనేది చెప్తే సరిపోతుంది అనమాట. ఇంకా రీసేల్ పర్పస్కి కానివ్వండి, లేకపోతే బొటిక్స్ వాళ్ళు ఏదన్నా కస్టమైజేషన్ పర్పస్కి కావాలన్నా కూడా బల్క్ ఆర్డర్స్కి చక్కగా మీకు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది.
వన్ డే ఆఫరేనండి, తర్వాత మళ్ళీ రేట్లు వర్తించము.
Only one day offer. Okay okay only one day మాత్రమే ఆఫర్ అనేది వ్యాలిడిటీలో ఉంటుందన్నమాట. సో త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. వీడియో రిలీజ్ అయిపోయిన తర్వాత వెంటనే మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలన్నమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసరికి pink and green colour combination అండి. అండ్ మరొక beautiful colour green and pink colour combination. And ఇలా మనకు ఓకే ఉన్నాయి కాబట్టి మీరు ఏంటంటే
సేమ్ ఒకే డిజైన్స్ వస్తున్నాయి. ఉమ్.
అక్క చెల్లెలు వాడుకోవచ్చు, తోడుకోళ్ళు వాడుకోవచ్చు,
ఆ అక్క చెల్లెళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇంకా ఫ్రెండ్స్ తీసుకోవచ్చు, ఆ ఎవరైనా మీ ఇష్టం, చక్కగా తీసేసుకోవచ్చు.
అమ్మ కూతురు వాడుకోవచ్చు.
ఇంకా ఇంకో ఆప్షన్ ఏంటంటే మామ్ అండ్ కిడ్స్ డ్రెస్సెస్ కుట్టించుకుంటున్నారు కాబట్టి కస్టమైజేషన్ కి కూడా తీసేసుకోవచ్చు అనమాట. ఇవే శారీస్ లో డ్రెస్సెస్ అండి. మీరు ఇన్స్టా పేజెస్ లో ఇలా చూస్తే లెనిన్ ఫ్యాబ్రిక్ కూడా వస్తుంది.
వీటిలో కొంచెం నెలిని కూడా వస్తాయండి, బ్రాండెడ్ అది కూడా.
ఓకే ఓకే లెనిన్ కూడా వస్తుంది.
ఇవే అండి ఈ శారీసే కస్టమైజేషన్ చేసి వేలకు వేలు డ్రెస్సెస్ అనేది చేస్తున్నారు. రీసెంట్గా నేను కూడా అండి ఒక డ్రెస్ని ఇలా శారీలో చేసిన డ్రెస్ని అడిగితే పద్దెనిమిది వందల రూపాయలు చెప్పారండి. డ్రెస్ ఓన్లీ టాప్ అన్నమాట. బట్ ఇట్లాంటి శారీస్ తీసుకొని ఇన్నర్ లైనింగ్ వేసి కుడితే అంత కాస్ట్ తీసుకుంటున్నారు. మనమే ఇలా రెండు వందల పాతిక రూపాయలకి ఒక చీర తీసేసుకొని లైనింగ్ తీసేసుకొని హ్యాపీగా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం అనుకోండి, అద్దరిపోతాయండి శారీస్ అయితే మాత్రం. ప్రైస్ అయితే మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉన్నటువంటి ప్రైస్ అన్నమాట. సో డైలీ వేర్ పర్పస్కి అయినా ఆఫీస్ వేర్కైనా అండ్ అలాగే మిస్టేక్ ఉంది కాబట్టి పెట్టుబడులకి కొంచెం మనం పెట్టలేము, ఏదైనా మిస్టేక్ వస్తుందేమో మిస్ప్రింట్ అనేది ఉంటుంది కాబట్టి. అండ్ రిమైనింగ్ దేనికైనా కూడా కస్టమైజేషన్కి కూడా హ్యాపీగా మీరు ఈ శారీస్ని యూస్ చేసుకోవచ్చు. ఇది డిజిటల్ ప్రింట్లో వస్తుంది. అండ్ ఈ శారీ వచ్చేసరికి జామెట్రిక్ స్టైల్ అండి, చాలా బాగుంది ఈ స్టైల్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ రెడ్ కలర్ కాంబినేషన్లో అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. And next sari red and yellow colour combination, checks వచ్చాయండి. మరొక పేస్టల్ కలర్ అండి, సాటిన్ బోర్డర్ వచ్చింది. అండ్ మరొక beautiful colour combination. And next వచ్చేసరికి dark maroon colour and yellow colour combination, red and green bandhani డిజైన్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి orange colour combination, dark navy blue colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో సింగిల్ శారీస్ కూడా మీకు కొరియర్ చేస్తారండి, ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ అనేది ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఈ కాంబినేషన్ కూడా బాగుంది, ఎంత బాగుందో కదా ఈ శారీస్ వచ్చేసరికి. ఇవన్నీ కూడా కాటన్ బ్రాసోలో ఉంటాయండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది.
ఎవరైతే మిస్ అవ్వద్దండి, లక్కీ విన్నర్స్ కూడా ఉన్నారు. ఈరోజు లింక్ వదులుతున్నాం, ఓకేనా?
ఓకే, విన్నర్స్ ఎవరు అనేది కూడా ఈరోజు రిలీజ్ చేస్తారు కాబట్టి ఈ కలెక్షన్ కూడా అందులోకే యాడ్ అవుతుందండి, యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది. ఇంక నెక్స్ట్ నుంచి ఇంకా ఆ రేట్లు మాత్రం వర్తించండి, రేట్లు పెరుగుతాయండి మళ్ళీ
ప్రైజెస్ కూడా మనకు ఈ వీడియో వరకు మాత్రమే అనమాట ఈ ప్రైస్ అనేది.
ఆ రేట్లు, తర్వాత రేట్లు మారిపోతాయండి.
ఓకే, ప్రైజెస్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, డిజైన్ చాలా బాగుంది చూడొచ్చు మీరు. అండ్ ఈ డిజైన్ కూడా బార్డర్ వచ్చేసరికి మనకు టిష్యూ బార్డర్ టైప్, ఇది షిబోరి ప్యాటర్న్ టైప్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. కలర్స్ అయితే మాత్రం భలే ఉన్నాయి కదా, పేస్టల్ కలర్స్ అయినా డార్క్ షేడ్స్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో చాలా చాలా బాగున్నాయండి ఈ శారీస్ వచ్చేసరికి.
ఈ శారీని ఓపెన్ చేయమంటారా?
సో చూద్దాం సార్, నిజంగా ఫస్ట్ అయితే కలర్స్ అన్నీ చూస్తున్నాము. అండ్ మిస్ ప్రింట్ ఒక్కటే అండి, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, బట్ ఏమంటారంటే డ్యామేజ్ అయితే కాదు. డ్యామేజ్ అయితే సార్ చెప్పేస్తారు డ్యామేజ్ ఉంటుందండి అని. సో కన్ఫామ్గా మీకు డ్యామేజ్ అయితే రాదు. పళ్ళు అండి, ఇది పళ్ళు పాటు ఈ విధంగా వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వస్తుంది. బోర్డర్ రెండు వైపులా కూడా సేమ్ బోర్డర్ వస్తుంది. ఓకే, నైస్. ఇది బ్లౌజ్ అండి,
ఇదే ఐటమ్ బాక్స్లో పెట్టి ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు.
బ్రాసో శారీస్. అవును అవును,
నేను అమ్మచ్చు, నాకు అవసరం లేదు.
అస్సలు శ్రీకృష్ణ శారీస్ అంటేనే ఒక బ్రాండ్. ఏంటి అంటే అన్ని వీడియోలు చూడండి, తర్వాత మన వీడియో చూడండి, ప్రైజెస్ వేరియేషన్ ఏంటి అనేది, క్వాలిటీ ఎలా ఉంది అనేది మెయిన్గా అండి. ప్రైజ్ ఎవరైనా ఇస్తారు, క్వాలిటీ మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం కదా. బట్ ఇక్కడ అయితే మాత్రం మీరు హ్యాపీగా క్వాలిటీ తీసుకోవచ్చు.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మిషన్ ఉంటుందండి, ఇది ఓపెనకుండా ఇలా పెడతారు.
అవును, తెలీదు.
మనం ఓపెన్ కూడా ఓపెన్ పెట్టేస్తాం అంతే.
ఓకే, సో ఏముంది అనేది మీకు ఓపెన్గా చెప్పేస్తున్నారండి. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి బయట ఒక లెగ్గిన్ రావట్లేదు, ఒక దుపటా రావట్లేదండి ఒకటి తీసుకోవాలనుకుంటే. బట్ ఇక్కడ అయితే మాత్రం మీకు కంప్లీట్ శారీ అనేది, అందులో కాటన్ బ్రాసో శారీ అనేది ఈ విధంగా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. కలెక్షన్ సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, నైస్. సో మీకు శారీస్ అయితే చాలా క్లోజ్గా చూపిస్తున్నానండి, కలర్ కూడా మీకు క్లియర్లీ అర్థమవుతుంది కదా. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది
లోకల్ వాళ్ళు క్యాషే కావాలండి,
ఫోన్పేలు ఎక్కువైపోయినాయి సార్, ఫోన్పేలు ఎక్కువైపోయాయి.
వల్ల కావట్లా.
సో
నిన్నైతే కడప నుంచి ఇచ్చారు, పద్దెనిమిది వేల ఐదు వందలు కొన్నారు. వాళ్ళ సర్వర్ పని చేయట్లేదు, మా సర్వర్ పని చేయట్లేదు.
క్యాష్ లేదు.
కనీసం రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేశారు వాళ్ళు.
ఓకే, అయ్యయ్యో, క్యాష్ మెయింటైన్ చేయండి.
ఈలోపు ట్రైన్ మిస్ అయిపోయింది వాళ్ళు. చివరిలో ఏటీఎం కార్డు ఉందంటే మర్చిపోయారు వాళ్ళు కూడా.
ఆహాహా, స్వైప్ చేసేదానికి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం అద్దరిపోయాయండి ఈ శారీస్. నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేయండి, మర్చిపోద్దు టిక్ మార్క్ చేయడం. ఏ శారీ నచ్చిందో దాని మీద మీరు చక్కగా టిక్ మార్క్ చేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా టీవీ స్క్రీన్ షాట్ తీయకండి, ఫోన్ స్క్రీన్ షాటే తీయండి.
టీవీలో మాత్రం వద్దండి, క్యాన్సిల్ అయిపోయింది ఆర్డర్.
క్లారిటీ రావట్లేదండి, అది ప్రాబ్లం. అండ్ మరొక beautiful sari, next green and orange colour combination, blue and maroon colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాం. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది. And next beautiful sari, mehndi green colour combination అండి. ఎంత బాగుందో శారీ అయితే, గ్రే కలర్. ఓకే, మరొక లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అండి, గ్రే.
ఇవి సేమ్ వస్తున్నాయి, చూస్తున్నారు కదా.
అవును, ప్లెయిన్లో సేమ్ వస్తూ ఉన్నాయండి. సో మీకు ఏంటంటే యూనిఫామ్ పర్పస్గా కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు చక్కగా. కస్టమైజేషన్కి అయితే మాత్రం హార్డ్ కేకుల్లా వెళ్ళిపోతాయండి, అంత రీజనబుల్ కాస్ట్లో అసలు ఎక్కడా కూడా రావు. బట్ ఇవి స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్సే ఉంటుంది ఏ డ్రెస్ అయినా కూడా. అండ్ మరొక beautiful sari, blue colour and gold and yellow colour combination, nice. And మరొక బ్యూటిఫుల్ కలర్, సూపర్.
డార్క్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్కి సాటిన్ బోర్డర్ వచ్చింది.
ఈ నెలిన్ అండి, Fresh item.
Linen cotton.
ఇది కూడా same Mistake ఉండొచ్చు ఉండకపోవచ్చు, damage అయితే ఉండదు, సేమ్ ప్రైస్.
Okay, same price. Price ప్రైస్ కూడా సేమ్. ఓకే, లెనిన్ అండి. లెనిన్ కాటన్లో మనకు మిస్టేక్ అనేది miss print or miss weaving ఏదన్నా ప్రింట్ అనమాట. డ్యామేజ్ అయితే మాత్రం డ్యామ్ షూర్గా ఎక్కడా కూడా ఉండదు మీకు వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ సూపర్ శారీ అయితే. So same price two twenty five rupees మాత్రమే ఉంటుంది. వీటిల్లో మీకు colour options one by one చూపిస్తారు చూడండి. నచ్చిన మంచి శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నిజంగా మీరే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏ చీర బాగుంది ఇది బాగుంది అనుకునే లోపు మరొక బ్యూటిఫుల్ డిజైన్ అనేది వస్తుంది కదా. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఓకే, షిబరి ప్యాటర్న్తో. అండ్ మరొక beautiful colour, nice. And next beautiful colour combination. So designs అయితే మాత్రం హైలైట్ అండి ప్రతిదీ కూడా. అండ్ కొన్ని మనకు వీటిలో లెనిన్ కాటన్స్ వచ్చాయి, బ్రాసో ఆల్రెడీ చూసాం కదా, అందులో ఇది మనకు పింక్ అండ్ గ్రీన్.
ఏ ఐటమ్ వచ్చినా బ్రాండెడ్ ఎంత.
ఓకే, ఏదైనా కూడా మనకు బ్రాండెడ్ ఉంటుంది. ఓకే, ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో బ్లూ కలర్తో, నైస్ షిబరి ప్యాటర్న్తో. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఇది వచ్చేసరికి బాందిని టైప్లో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుంది. సో చూసారు కదా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. And next beautiful collection box ఐటెంలో ఉన్నటువంటి పట్టు శారీస్ అండి, సాఫ్ట్ పట్టు.
ఇది ఎస్ఎస్ అండి, మిస్ప్రింట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఐదున్నర నుంచి ఆరున్నర మీటర్ వస్తుందండి.
ఓకే
ఆల్రెడీ ఇంతకు నాలుగు వందలు అమ్మాం మనం. ఐదు ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరు, డిఫరెంట్గా వచ్చినాయి అన్నీ.
ఓకే
ఇదిగోండి శారీ ఈ విధంగా ఉంటుంది, plain big border.
plain sari border. Okay
Rate చెప్తే ఆశ్చర్యపోతారు, మూడు వందల రూపాయలు మాత్రమే.
ఓకే, only three hundred rupees box item అండి. పెట్టుబడులకి అసలు లిమిటెడ్ స్టాక్, పెట్టుబడులకైతే అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట.
స్టాక్ లిమిట్ అండి. ఇదిగోండి
సూపర్. ఇలా మనకు చెక్స్ టైప్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, కానీ ప్రతి శారీకి కూడా బార్డర్ అయితే మాత్రం హైలైట్ అనమాట. ప్రతిదీ కూడా పెద్ద బార్డర్స్ అయితే వస్తాయండి. అండ్ పిల్లలకి పట్టు లంగాలు వాటికి కానీ, లేకపోతే మనం శారీ యూస్ చేసుకునే దానికి కూడా చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. నైస్ చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది, క్రీమ్ కలర్తో, నైస్ సూపర్.
క్రీమ్లో చేంజ్ అవుతుంది దీన్ని చూడండి.
ఓకే, వాటిల్లో మనకు okay super golden and milky white టైప్లో.
డిజైన్స్ మారుతూ ఉంటాయి,
Okay nice. మరొకటి ఎల్లో కలర్ అండి. హల్దీ ఫంక్షన్స్ అలాంటి వాటికి చక్కగా తీసేసుకోవచ్చు. చాలా కాస్ట్లీగా ఉంటాయండి ఈ శారీస్ అయితే. ఇది pink and navy blue colour combination, super. And మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది మనకు వచ్చేసరికి సీ గ్రీన్ అండి, ప్లెయిన్లో విత్ బోర్డర్ ఈ విధంగా వస్తుంది. Nice. And next beautiful sari వచ్చేసరికి చెక్స్లో రెడ్ కలర్ అండి. ఇంకా బాగుందో చూసారు కదా, ఎల్లో కలర్ బార్డర్తో ఉంది. నైస్. అండ్ ఇది మారుతున్నాయి కలర్ కాంబినేషన్, గ్రీన్ పింక్ అయినప్పటికీ కూడా డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి.
డిజైన్ మారుతుంది.
ఓకే, అండ్ ఎల్లో అండి, yellow and maroon colour combination super. ఇది నావీ బ్లూ అండి చెక్స్లో with pink colour combination. And మరొక beautiful colour dark pink and green.
ఒకటి ఓపెన్ చేయమంటారా?
చేయండి సార్, భలే ఉంది కదా శారీ అయితే మాత్రం రావట్లేదు నిజంగా.
నోట్లో అడగాలని కానీ మనం చెప్పలేకపోతుంది. అది
శారీ ముందు ప్రైస్ వినిన తర్వాత షాకింగ్ అనమాట. ఇదండి ఈ విధంగా వస్తుంది. చిన్న పిల్లలకి పట్టులంగాలు వాటికి కూడా హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఎంత బాగుంది.
మూడు వందలకి వస్తుందండి.
ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. మీటర్ వస్తుందేమో నాకు తెలిసి బయట అయితే మాత్రం, బట్ ఇక్కడ శారీ తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మిస్టేక్ డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సేమ్ ఇదే మోడల్లో మీకు నాలుగు వందలు కూడా అమ్మాను నేను.
ఓకే
ఓకేనా? అవి మొత్తం అయిపోయినాయి.
ఓకే ఇవి కొత్తగా వచ్చిన స్టాకు.
ఈరోజు వచ్చిన బేలు
అండ్ అలాగే సార్కి ఏంటంటే మీ అందరికీ కూడా తెలుసండి, ఎంత తక్కువకి వస్తే అదేదో మీకే ఇచ్చేస్తారు.
అమ్ముకోవచ్చు, నాలుగు వందలు అమ్ముకోవచ్చు.
సార్ తీసుకోవడం కాదు కానీ మీకే ఇచ్చేస్తారు.
అది
అండ్ ఎంత బాగుందో కదా శారీ వచ్చేసరికి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సార్ మిస్టేక్ అంటే ఏంటి? వీవింగ్ ఏదన్నా మిస్టేకేనా? డ్యామేజ్ ఏం కాదు కదా?
డ్యామేజ్ అయితే ఉండదండి.
డ్యామేజ్ ఉండదు. మిస్ వీవింగ్ గారు మిస్ ప్రింట్ ఏదన్నా. ఓకే,
ఇన్ని చీరల్లో ఒకటి రెండు రావచ్చండి.
మన అదృష్టం అండి అది. ఇక అవును, ఎందుకంటారు?
వస్తే మంచిదే డ్యామేజ్. హ్యాపీగా ఏంటంటే ఉన్న సమస్యలు మనం పోతాయి, హాయిగా డబ్బులే వస్తాయి. ఇంకా దిష్టి పోయినట్టే, ఇంకా దిష్టి పోయినట్టే వాళ్ళకి.
ఆహా, అలా కూడా ఓకే, అలా కూడా సెంటిమెంటా?
ఇంకా
సూపర్ సూపర్ అండి. సో వీటిలో అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే చాలా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. వన్ బై వన్ అన్ని కూడా చూపిస్తారు చూడండి. వీడియో అయితే స్కిప్ చేయొద్దు, మీరు లాస్ట్ వరకు చూడండి. అసలు ఈ కాస్ట్కి ఈ పట్టు చీరని మీరు చెప్పేంత వరకు ఎవరికి కూడా తెలియదు అనమాట. అంత బాగుంటుంది. కలర్ చూస్తున్నారు కదా, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. సో ప్రతి శారీ కూడా సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి బ్లూ అండ్ పింక్ కలర్లో ఉన్నటువంటి స్మాల్ బార్డర్ అండి, ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా మనకు కుబేరా పట్టులో ఉన్నటువంటి డిజైన్తో చాలా బాగుంది. ఇది మనకు ఉప్పాడ పట్టు టైప్లో వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఇది మనకు టిష్యూ టైప్ వస్తుందండి. సో అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి ఈ పట్టు శారీస్లో అయితే మాత్రం. ఇది వీవింగ్ వస్తుంది మిడిల్ పార్ట్లో, అండ్ కింద బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు ప్లెయిన్ మీద కాపర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
అమ్మా చెంగుతాను చూపించరా.
ప్రతి శారీకి కూడా మీకు సింగిల్ శారీ కూడా ఇస్తారు. చాలా మంది డౌట్ ఏంటంటే ఆ సింగిల్ శారీ ఇస్తారా అని చెప్పి అడుగుతున్నారు. ప్రతిదీ కూడా మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. అండ్ త్రీ నెంబర్స్ అయితే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఏ నెంబర్కి అయితే మీరు పిక్ పెడతారో పేమెంట్ కూడా అదే నెంబర్కి వెళ్ళాలండి. మీరు ఒకదానికి పిక్ పెట్టి ఒకదానికి పేమెంట్ చేసి ఇంకొక నెంబర్కి అడ్రస్ పెట్టారనుకోండి, టోటల్ కన్ఫ్యూజ్ అయిపోతారనమాట.
లోపలికి లోపలికి అమ్మా, లోపలికి ఏం ఇరవై
సో అలా కాకుండా ఏ నెంబర్తో అయితే మీరు కాన్వర్జేషన్ అనేది స్టార్ట్ చేస్తారో అది కంటిన్యూ చేయండి. అండ్ బల్క్గా కావాలి అనుకున్న వారికి, అంటే రీసేల్ పర్పస్ కావాలి అనుకున్న వారికి వీడియో కాల్ ద్వారా కూడా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చండి.
వీడియో కాల్ మేడం గారి నెంబర్
సో అండ్ మరొక beautiful sari, yellow and black colour combination. So super ట్రెండీలో ఉన్నటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. మీరు ఇన్స్టా పేజెస్లో కానివ్వండి, మిగతా ఏదన్నా ఆ షాప్స్కి సంబంధించినటువంటి గ్రూప్స్లో మీరు చెక్ చేయండి, అసలు ఈ ప్రైస్ అయితే మాత్రం ఎక్కడా కూడా పాసిబుల్ కాదు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కంప్లీట్ అంతా కూడా జకాట్ వర్క్ అనేది వస్తుందండి. పెసర గ్రీన్ కాంబినేషన్లో ఇది వచ్చేసరికి వితౌట్ బోర్డర్ లైక్ చేసే వాళ్ళకి చక్కగా సూటబుల్. అండ్ మరొక beautiful sari green and pink colour కాంబినేషన్తో వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. Nice. Next beautiful sari blue colour. Okay,
కొత్త
so collection అయితే చాలా బాగుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక beautiful design green colour combination. And మరొకటి చక్కగా చెక్స్, ఇది సిల్వర్ అండి, జకాట్ టైప్లో వస్తుంది ఇది. ఎల్లో కలర్ ఎంత బాగుందో కదా.
నచ్చింది ఒకటి
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్తో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్తో పట్టు శారీస్ అనేది చక్కగా మీకు నచ్చినటువంటి కలర్స్ని చూస్ చేసుకోవచ్చు. That price అయితే మాత్రం చాలా చాలా హోల్సేల్ అండి. అసలు మామూలు శారీయే రావట్లేదండి, ప్లెయిన్ రావట్లేదు. బట్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ మనకు సాఫ్టీ పట్టు శారీ అనేది హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. మరొక colour combination light colour sea గ్రీన్కి టెంపుల్ బోర్డర్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ. కలెక్షన్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే క్లియర్లీ మీకు కూడా చక్కగా అర్థమవుతుంది.
నీట్గా పెట్టండి.
అండ్ మరొక beautiful sari grey colour combination. ఇది మనకు light violet and blue colour combination, blue and dark blue colour combination. గ్రీన్కి చక్కగా డార్క్ బ్లూ వచ్చింది, చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, నైస్ కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయి. అండ్ that price కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు కదా, లాస్ట్ బక్రీద్ సందర్భంగా ఇచ్చినటువంటి ఆఫర్ సేల్లో విన్నర్స్ ఎవరు అనేది కూడా ఈ రోజు వీడియోలో మీకు అనౌన్స్ చేస్తారండి. ఆ వీడియో అనేది మీకు ఇంక్లూడ్ అవుతుందా లేదా సపరేట్గా అయినా సరే నేను పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే ఈ వీడియోలో చూసినటువంటి శారీస్ సెలెక్ట్ చేసుకొని పర్చేస్ చేసిన వాళ్ళు కూడా ఏదైతే మనం ఆఫర్ ఏదైతే పెట్టామో దానిలోకి మీరు చక్కగా యాడ్ అవుతారనమాట. సో ఈ రోజు కూడా మనకు మంచి ఆఫర్ ఉంది కాబట్టి హ్యాపీగా తీసేసుకోండి. అండ్ అలాగే ఆషాఢ మాసం కూడా స్టార్ట్ అవబోతుంది కాబట్టి మీ దగ్గర నుంచి అయితే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ అయితే మాత్రం ఎప్పటికప్పుడు లేటెస్ట్ ట్రెండీగా ఉన్నటువంటి శారీస్ అవైలబిలిటీలో ఉంటాయండి. సో హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేయాలనుకున్న వారు గుంటూరుకి దగ్గరగా ఉన్నా లేదు దూరం అండి అనుకున్నా కూడా ఒక రోజు కనుక మీరు కేటాయించుకొని ఇక్కడికి వస్తే డెఫినెట్గా కలెక్షన్ చూస్తే మాత్రం మీరే షాక్ అండి. ఎందుకంటే షాప్ చూసేందుకు చాలా చిన్నదిగా ఉంటుంది, బట్ కలెక్షన్ అయితే మాత్రం మీకు డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పెట్టుబడి చీరలైనా, పట్టు శారీస్ అయినా, లేకపోతే అండ్ ఏదైనా మనం అఫీషియల్గా యూజ్ చేసుకునే దానికి ఇమిటేషన్స్ అని చెప్పను, కానీ ఈక్వల్ టు మనకు ఒరిజినల్ శారీస్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఏదైనా ఉన్న శారీస్ కూడా చాలా తక్కువ కాస్ట్ అయితే వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది. అన్ని వీడియోస్ చూడండి, అదరు షాప్స్ అయినా లేకపోతే ఛానల్స్లో అయినా చూడండి, మీరు ప్రైస్ మీకే అర్థమవుతుంది, నేను చెప్తున్నానని కాదు. అండ్ ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ట్రస్టెడ్ షాప్ అండి. సో ప్రజెంట్ ఆన్లైన్లో ఏంటంటే శారీ ఒకటి సెలెక్ట్ చేస్తే ఒకటి క్వాలిటీలు మారిపోతూ ఉంటాయి, చాలా చాలా మనకు మిస్టేక్స్ మనం చూస్తూనే ఉంటాం. బట్ వీరి దగ్గర అసలు అలాంటి ఫీడ్బ్యాక్ అనేది ఇప్పటివరకు ఎక్కడా కూడా లేదండి. సో కంప్లీట్ జెన్యున్గా ఉన్నటువంటి షాప్ అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.